No limits. ఇక్కడ ఏంటంటే మన కంపెనీ క్యాప్షన్ నో లిమిట్స్, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ముందు మీరు work in for ever. Already మళ్ళీ చెప్తున్నానండి, customer base, team base. Sir customer base మీద ఎంత చేయాలంటే వన్ పర్సెంటేజ్ మాత్రమే కస్టమర్ బేస్ అండి. Team work ninety nine percentage. ఇక్కడ మాకు కావాల్సింది ఎవరయ్యా అంటే టీం వర్క్ చేసేవాళ్ళండి. ఇంకా చెప్పాలంటే మనకి team leading, team recruitment, team training, దీని మీద ఎక్కువగా చేసేవాళ్ళు కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంపెనీలో కస్టమర్ బేస్ మీద అయిపోయింది, టీం వర్క్ గురించి ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. తర్వాత మీరు టీం వర్క్ లోకి వచ్చారు, మీ టీంలో ఒక నలుగురిని ఈ బిజినెస్ లో అపాయింట్ చేశారు మీ ఐడి ద్వారా. మీకు ఒక్కొక్కరు నుంచి కంపెనీ నుంచి తొమ్మిది వేలు వస్తాయండి. నలుగురిని అపాయింట్ చేశారుగా, నైన్ ఫోర్ సార్ ఎంత, ముప్పై ఆరు వేలు మీకు అకౌంట్ లో వేసింది కంపెనీ. ముప్పై ఆరు వేలు మీకు అకౌంట్. సార్ టీం వర్క్ అంతా ఎలా చేయాలి? సోషల్ మీడియా ద్వారా చేయాలి. ఇంటి దగ్గరుండి మీ దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్, దీంట్లో డేటా, దీంట్లో ఛార్జింగ్ ఫుల్ గా ఉంటే చాలు. నేను లాస్ట్ రెండున్నర సంవత్సరం రెండు వేల పంతొమ్మిది మనకి కోవిడ్ ఎప్పుడైనా లాక్డౌన్ పెట్టింది, అప్పటి నుంచి కూడా మన ఇండియాలో లాక్డౌన్ పెట్టినప్పటి నుంచి కూడా నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గర నుండే నా బిజినెస్ ఎక్విప్మెంట్స్ ఏంటయ్యా అంటే ల్యాప్టాప్, నా కెమెరా, నా ఫోను, నా ఛార్జింగ్, ఇవే నాది బిజినెస్ ఎక్విప్మెంట్. వాటి ద్వారా నేను నెలకు లక్ష యాభై వేలు సంపాదిస్తాను. ఇప్పుడు దాకా మీరు వాటన్నింటిని ఎలా వాడారు? టైం పాస్ కోసం ఫేస్బుక్ లో రీల్స్ చూడటం, ఫేస్బుక్ లో చాటింగ్లు చేయటం. డబ్బులు ఏమైనా వచ్చినాయా? ఫేస్బుక్ వాడు ఎప్పుడైనా డబ్బులు పంపించాడా? వాట్సాప్ వాడు ఎప్పుడైనా డబ్బులు పంపించాడా? అదే సోషల్ మీడియాని డబ్బులు సంపాదించడానికి వాడొచ్చండి. అర్థమైందా? అర్థం కాలేదు. సార్ కస్టమర్ బేస్ మన కంపెనీలో ఎంత వర్క్ చేయాలి? ఆల్రెడీ మాట్లాడుకున్నామంటే వన్ పర్సెంటేజ్ వరకు మనం కస్టమర్స్ ద్వారా బిజినెస్ చేయాలి. అంటే మన భాషలో చెప్పాలంటే మన బిజినెస్ భాషలో టూ సీసీ బిజినెస్ అనేది మనం కంప్లీట్ చేయాలి. సార్ టూ సీసీ అంటే మన డబ్బుల్లో చెప్పాలంటే థర్టీ నైన్ థౌసండ్ వరకు మనం బిజినెస్ కంప్లీట్ చేయాలండి. ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత కస్టమర్స్ ద్వారా మనం థర్టీ నైన్ థౌసండ్ వరకు బిజినెస్ ని కంప్లీట్ చేయాలి. సార్ ఇదేమన్నా ప్రతి నెల ఏమన్నా చేయాలా? చాలా మందికి డౌట్ ఉండేది. కాదు కాదు, మీరు ఫర్ ఎవర్ లివింగ్ లో జాయిన్ అయిన తర్వాత ఒక్కసారి చేస్తే చాలండి. ఫర్ ఎవర్ లివింగ్ లో జాయిన్ అయిన తర్వాత ఒక్కసారి చేస్తే చాలండి మీ లైఫ్ టైం. సార్ మీరు ఎప్పుడు చేశారు ఈ టూ సీసీ బిజినెస్ ని, ఈ థర్టీ నైన్ థౌసండ్ ని మీరు ఎప్పుడు చేశారు? నేను ఎప్పుడు జాయిన్ అయ్యాను ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో? పది సంవత్సరాల క్రితం చేశాను. అప్పుడు నేను చేశాను. నిన్న చేయలా, ఆ ప్రీవియస్ మంత్ చేయలా, ఆ లాస్ట్ ఇయర్ చేయలా, ఆ లాస్ట్ ఇయర్ కూడా చేయలా. ముందు మీకు మన కంపెనీలో ఓన్లీ వన్ పర్సెంటేజ్ వర్క్ మాత్రమే ఒకే ఒక్కసారి మన కస్టమర్ బేస్ మీద ఏదైతే కంపెనీ బిజినెస్ బిజినెస్ పెట్టిందో దాన్ని కంప్లీట్ చేసుకొని మనం టీం వర్క్ లోకి రావాలండి. సార్ ఈ కస్టమర్ బేస్ మీద మనం చేయడానికి కంపెనీ మనకి ఏమేం ప్రొవైడ్ చేసిద్దండి, ఏమేమి ఇచ్చింది? చాలా రకాల ఐటమ్స్ ఇచ్చింది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మీ కింద కొన్ని రకాల ఐటమ్స్ ని చూపించాను ముందు. సార్ ఐటమ్స్ మన దగ్గర దేనికి దేనికి సంబంధించి ఉంటాయి సార్ అంటే, ఈ రోజు జబ్బు లేని ఇల్లే లేదండి. ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం. మీరు ఎవరింట్లో కన్నా వెళ్ళండి, గ్యాస్ ట్రబుల్ అంటారు, షుగర్ అంటారు, మోకాలు నొప్పులు అంటారు, పారాలసిస్ అంటారు. మీ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ని కదిలించండి, గ్యాస్ ట్రబుల్ గా ఉందిరా. మీ ఇంటి పక్కన వాళ్ళు కదిలించండి, నాకు షుగర్ ప్రాబ్లం ఉంది, నాకు కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి, నాకు పారాలసిస్ వచ్చింది, నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, నాకు థైరాయిడ్ వచ్చింది.
గమనించండి, మన దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ కి మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. సార్ బయట మనం డాక్టర్ దగ్గరికి మన దగ్గరికి తేడా ఏంటి సార్ అంటే, బయట డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు టెంపరీ సొల్యూషన్ మాత్రమే. మన దగ్గర ఒక నాలుగు నెలలు ఐదు నెలల్లో ఉండిద్దండి. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ రిజల్ట్ వచ్చింది, మీకు అద్భుతమైన సొల్యూషన్ కనపడుతుంది. అర్థమైందా? అర్థం కాలేదు. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కోర్సు లాగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు టాబ్లెట్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా అద్భుతంగా పనిచేసింది. డయాబెటీస్, షుగర్ ప్రాబ్లం ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ లైఫ్ లో కంట్రోల్ అవ్వదు ముందు మనకి, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రొడక్ట్స్ అని. మోకాళ్ళ నొప్పులు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, paralysis, brain development, liver problem, కిడ్నీలో రాళ్ళు, వీటన్నిటికి బయట పెరాలసిస్ వచ్చి బయట హాస్పిటల్కి వెళ్తే మూడు నాలుగు లక్షలు అయిపోతాయి. డయాలసిస్ ఈ మధ్య ఎక్కువగా వస్తున్న సమస్య ఏంటంటే కిడ్నీలు పాడైపోవటం, డయాలసిస్ దాకా వెళ్ళటం. మైగ్రేన్, రొమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళ వాతం అంటారు, అన్ని కీళ్ళు నొప్పులు వస్తా ఉంటాయి, మోకా ఈ మన కీళ్ళు వాస్తా ఉంటాయి. గాల్ బ్లాడర్ స్టోన్స్, పిత్తాశంలో రాళ్ళు అంటుంటారు. ప్రెగ్నెన్సీ ప్రాబ్లం, చాలా మందికి మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాలైన పిల్లలు పట్టు, అలాంటి వాళ్ళకి మన దగ్గర ఉంది మీకు. పీసీఓడి ప్రాబ్లం, లేడీస్ కి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. హార్మోనల్ ప్రాబ్లమ్స్, ఇక్కడ చూడండి, eczema, psoriasis, dullness, burning, cracks on heels, ఆ క్యాన్సర్, నిమోనియా. మనం అంటే కొన్ని సమస్యలు మనం నివారించలేమండి పూర్తిగా, వాటిని మనం కంట్రోల్ చేయగలం ముందు మీకు ముందు. అవన్నీ డిసీజెస్, లాంగ్ టర్మ్ డిసీజెస్ అనమాట ముందు మీకు. సో క్యాన్సర్ లాంటి అలాంటి అన్నిటి కూడా మనం లైఫ్ స్పాన్ ని పెంచొచ్చు. చాలా మంచిగా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికి ఉపయోగపడేటువంటి అద్భుతమైన న్యూట్రిషన్స్ మన దగ్గర దొరుకుతాయండి. మీకు బయట చూడండి, మీ కళ్ళ ముందే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో మంది సఫర్ అవుతున్నారు. మన కంపెనీ చెప్పే మాట ఏంటంటే, మీరు చేయాల్సిందే కస్టమర్ ద్వారా ఓన్లీ ముప్పై ఏడు వేల రూపాయల బిజినెస్ మాత్రమే. మీ చుట్టుపక్కల వాళ్ళు మీ కనుచూపులోనే కనబడుతుంటారు. ఒక ఐదు ఆరుగురు కస్టమర్స్ మీరు అప్రోచ్ చేయాలంటే మీరు చేయాల్సిన బిజినెస్ కంప్లీట్ అయిపోతుంది. అర్థమైందా? అర్థం కాలేదు. నెక్స్ట్ టీం వర్క్ లోకి రావచ్చు. టీం వర్క్ అంతా సోషల్ మీడియా ద్వారా జరిగింది. హెయిర్ ఫాల్, ఈ రోజు హెయిర్ ఫాల్ లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారండి? నాకు జుట్టు రాలిపోతుందండి, నేను ఆ షాంపూ వాడాను, ఈ షాంపూ వాడాను. పైల్స్, యూత్ లో ఉన్న వాళ్ళకి పింపుల్స్ ఎక్కువగా వస్తాయి, పైల్స్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, పింపుల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని, నల్ల మచ్చలు కొంతమందికి పింపుల్స్ వచ్చిన తర్వాత నల్ల మచ్చలు వస్తాయి. టీత్ ప్రాబ్లం, నాకు బ్లీడింగ్ గమ్స్ అండి, చిగుర్లు వాసిని అండి, బరువు తగ్గడానికి, స్టమక్ లాస్, మేకప్ ఐటమ్, అన్ని రకాలుగా మన దగ్గర ఉంటాయండి. గమనించండి, బయట అసలుకి అన్ని రకాల కస్టమర్స్ కి ఇవ్వగలిగినటువంటి ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ముందు మీకు ఇది మన దగ్గర అలోవెరా జెల్ అంటారండి. ఆరు నెలల పాప దగ్గర నుంచి వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు. సార్ ఇది దేనికి పనిచేసింది సార్ అంటే, మన బాడీలో హెల్తీ డైజెషన్, మన బాడీలో లోపల ఉన్న వేస్ట్ మొత్తాన్ని క్లీన్ చేసి మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా షుగర్ ని కంట్రోల్ చేయడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి, ఒక మాటలో చెప్పాలంటే సర్వరోగ నివారిణి అంటారు. దీన్ని ఏమంటారు? ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి, సర్వరోగ నివారిణి అంటారు. సార్ నిజంగా మన ప్రొడక్ట్స్ అంత బాగా పనిచేస్తాయి అంటారా? చాలా మందికి డౌట్ ఉండిద్ది, అవునా కదా? నేను ఒక లైవ్ డెమో చూపిస్తానండి, అసలు నిజంగా ఇవి అంత బాగా పనిచేస్తాయా లేదా అన్న దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్. చాలా జాగ్రత్తగా గమనించండి.
నేను లైవ్ మీ కళ్ళ ముందు ప్రూవ్ చేస్తున్నాను, గమనించండి ఒకసారి ఆ పాయింట్. నేను ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నానండి. రెండు గ్లాసులు ఏం చేస్తున్నానయ్యా అంటే వాటర్ వేస్తున్నాను. మనం పుట్టినప్పుడంట మన బాడీ ఇంత క్లీన్ గా ఉంటుంది, ఎలాంటి టాక్సిన్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ ఉండవు. మనం పుట్టినప్పుడు మన బాడీ చాలా క్లీన్ గా ఉంటుంది ముందు. తర్వాత ఏమైందండి, స్లోగా ఆరు నెలలు ఆగామనుకోండి, పిల్లలకు మనం అన్న ప్రసరణం చేసి బాడీలో చెత్త అంతా వేయటం మొదలు పెడతాం. ఇది గమనించండి, టించర్ ఐడియన్ అంటారు. మనం డాక్టర్ దగ్గరికి దెబ్బ తగిలిందని వెళ్ళాం అనుకోండి, డాక్టర్ దీన్ని ఏం చేస్తాడయ్యా అంటే దూదేసి క్లీన్ చేస్తాడు మన పుండు మీద. ఇది మనం బాడీ లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఈ మూతతో నాలుగు మూతలు కానీ మనం తాగామంటే, మూడు మూతలు కానీ తాగామంటే కోమాలోకి వెళ్ళే ప్రమాదం, ఒక డేంజరస్ కెమికల్. ఇది మనం బాడీ లోపలికి తీసుకోకూడదు. చాలా మందికి డౌట్లు ఉంటాయి, సార్ నేను మా ఇంటి పక్కన ఆయనకి ఇస్తున్నాను షుగర్ కి, ఇది షుగర్ కంట్రోల్ చేసిద్దా లేదా, అసలు నిజంగా బాగా పనిచేసిద్దా లేదా, ఈ డౌట్స్ అన్ని మీకు డెమోతో క్లారిఫై అయిపోతుంది. సో గమనించండి, ఇప్పుడు క్లీన్ గా ఉంది మన బాడీ. మనం ఏం చేసాం, మనం చాలా ఫుడ్ తీసుకున్నాం, మనకు కొన్ని రకాల జబ్బులు అటాక్ అయినాయి అనుకున్నాం. అప్పుడు మన బాడీ ఏమైందండి, క్లీన్ గా ఉన్న బాడీ కాస్త పాడైపోద్ది, అవునా కదా? సో ఇది టాక్సిక్ అండి, ఇది కెమికల్, టించర్ ఐడియన్ అంటారు. ముందు మీకు గమనించండి ఒకసారి. ఇప్పుడు ప్యూర్ గా ఉన్న మన బాడీ ఏమైందండి, పాడైపోయింది, డ్యామేజ్ అయిపోయింది. ముందు మీరు గమనించండి ఒకసారి, ప్యూర్ గా ఉన్న మన బాడీ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు నేనేమంటున్నాను, మన అలోవెరా జెల్ ఏదైతే ఉందో ఇది సర్వరోగ నివారణి అంటున్నాను. మన బాడీలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఇది క్లారిఫై చేసిద్దండి. నాకు చాలా మంది చెప్పారు టెస్ట్ మనీస్, సార్ నేను ఇదివరకు నాకు షుగర్ మూడు వందలు ఉండేదండి, మీ అలోవెరా జెల్ వాడిన తర్వాత నాకు షుగర్ కంట్రోల్లో ఉందండి. నాకు ఇదివరకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి, ఏది తిన్నా తేపులు వచ్చేయండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు అది లేదండి. నాకు ఇలా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సార్ ఇదివరకు నాకు హై బీపీ ఉండేదండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు హై బీపీ లేదండి. ఇదివరకు నాకు ఆకలి సరిగా వేసేది కాదండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది సార్. ఇలా టెస్ట్ మోనీస్ చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి ముందు. సార్ నిజంగా అంత బాగా పనిచేసిద్దంటే నేను మీకు లైవ్ లో చూపిస్తానండి. ఇది బయట నుంచి తెచ్చిందండి. మీకు బయట చాలా మంది అనుకుంటారంటే సార్ బయట కూడా దొరుకుతున్నాయి కదా, మరి దానికి దీనికి తేడా ఏంటి? ఇది మీకు బయట షాపుల్లో దొరికింది, ఎంత రెండు వందలు ఐదు వందలు ఆరు వందలు అలా ఉంటాయి. గమనించండి, ఇది బయట దొరికేటువంటి ఒక ప్రోడక్ట్, బయట దొరికేటువంటి బాటిల్ అనమాట. సార్ ఇది పని చేసిద్దా, ఇది పని చేసిద్దా? బయటది కూడా ఎందుకు తెచ్చానో చెప్పమంటారా? మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసం ముందు. సో గమనించండి ఒకసారి, నేను ఇటువైపు గ్లాస్ ఏదైతే ఉందో ఒక దాంట్లో మందు వేస్తున్నాను, ఒక దాంట్లో బయటది వేస్తున్నాను. సో మందు ఏదైతే వెనకబెట్టానో దాంట్లో మందు వేస్తాను, ఇటువైపు దాంట్లో నేను బయటది వేస్తాను. సో ఫస్ట్ బయటది వేస్తున్నాను చూడండి, ముందు మీకు ఏమైనా తేడా వచ్చిందని చూద్దాం ఒకసారి. కొంచెం వేశాను, మళ్ళీ ఇంకో క్యాప్ వేస్తున్నాను, మొత్తం మూడు క్యాప్లు వేసాను. ఓకేనా? రైట్, గమనించి ఇది బయట తీసుకొచ్చింది ముందు మీకు, బయట ఆ మార్కెట్ లో దొరికేది అనమాట ముందు మీకు ముందు. యా, ఇది మన కంపెనీ తయారు చేసినటువంటి అలోవెరా జెల్. ఇది ఇటు పక్క దాంట్లో వేస్తున్నాను, గమనించండి. షేక్ చేశాను, యా గమనించండి, చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అండి. నేను వేశాను, గమనించండి. జస్ట్ రెండు మూతలు వేసాను, ఇంకా మంది చాలా చిన్న మూత, గమనించండి, చాలా చిన్న మూత మంది. ఇంకొక మూత కూడా వేస్తున్నాను.
ఆరు నెలల పాప దగ్గర నుంచి వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేసిద్దండి. మనదేమైందండి, మన బాడీ లోపల ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మొత్తాన్ని క్లీన్ చేసేసింది. బయటది ఇది కూడా చాలా మంది ఏంటి తెలియని వాళ్ళు ఏంటి, అమ్మో ఇది కూడా మంచిదే అన్నా. ఇప్పుడు నేను మీకు అలోవెరా గురించి చెప్పాను, ఇది మంచిదన్నాను, ఇది బాగా పనిచేసింది అన్నాను. చాలా మంది తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారు, బయట అబ్బో బయట తీసుకుందా అయితే నాకు తగ్గిద్దేమన్నా అనే ఫీలింగ్. అసలు ఏమీ పనిచేయండి బయట ఇవన్నీ ఒక మాటలో చెప్పాలంటే పిచ్చి ప్రొడక్ట్సే. యా గమనించండి, ఇది చూడండి, దీంట్లో ఏమైనా మార్పు ఏమైనా కనపడిందా? ఎలాంటి మార్పు కనపడలేదు. బయట దానికి మన దానికి అంత తేడా ఉండిద్దండి. అర్థమైందా? అర్థం కాలేదు. ఎంతమందికి నచ్చింది? ఒకసారి మీరు హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి ముందు. ఎంతమందికి ఇప్పుడు చేసిన డెమో నచ్చింది? వండర్ఫుల్ ఐటమ్ అండి, వండర్ఫుల్ వండర్ఫుల్, చాలా అద్భుతంగా పనిచేసింది, ఎవరైనా తీసుకోవచ్చు ముందు. అర్థమైందా? Clarity good good good, very good very good very good very good very good. చాలా మంది చాలా యాక్టివ్గా ఉన్నారు. Very good very good, I appreciate you. Yeah sir, very good sir. ఇవన్నీ న్యాచురల్ లా కాదా? చాలా మందికి ఈ డౌట్ కూడా వచ్చింది, సార్ ఇవన్నీ న్యాచురల్ అని మనం ఎలా ప్రూవ్ చేస్తాం? ఇప్పుడు డాక్టర్ మీకు ఒక పది టాబ్లెట్లు ఇచ్చాడు అనుకోండి, పది టాబ్లెట్లు ఒకసారి వేసుకుంటే ఏమైంది? మళ్ళీ ఐసీయూలో వెళ్ళి జాయిన్ అవ్వాలి. మీరు డాక్టర్ పారాసిటమాల్ టాబ్లెట్లు జ్వరం వచ్చిందని వెళ్ళండి, డాక్టర్ ఏం చేస్తాడు, ఒక ఇరవై టాబ్లెట్లు రాస్తాడు. అమ్మా ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వేసుకో, మధ్యాహ్నం ఏదైనా తిన్నాక వేసుకో, సాయంత్రం ఏదైనా తిన్నాక వేసుకో అంటాడు. మనం జ్వరం తొందరగా తగ్గిపోవాలని చెప్పి ఉదయం నాలుగు, మధ్యాహ్నం నాలుగు, సాయంత్రం నాలుగు వేస్తే ఏమైంది? సాయంత్రానికి మన ఇంటి దగ్గర అంబులెన్స్ వచ్చాక మళ్ళీ వెళ్ళి ఐసీయూలో చేరాలి. అంటే ఆ కెమికల్స్ మన బాడీకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇది మన కంపెనీలో అలోవెరా జెల్ బాటిల్ అండి. సో గమనించండి, నేను ఈ బాటిల్ మొత్తం వేస్తున్నాను. అంటే సార్ ఎందుకు చూపిస్తున్నారు ఇవన్నీ మాకంటే ముందు అసలు మన ప్రొడక్ట్ న్యాచురల్లా కాదా, ఇది బాగా పనిచేసిద్దా లేదా అన్నదానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్. చాలా మంది అంటుంటారు, సార్ ఇది నేను మా ఇంటి పక్కన ఆయనకి ఇస్తున్నాను సార్, ఆయనకి ఏమన్నా అయిద్దే ఉన్నా? ఏమీ కాదు, న్యాచురల్ ప్రొడక్ట్ మన అన్ని కూడా. మీరు ఒక యాపిల్ పండు తింటే మన బాడీకి ఏమైనా అయిద్దా అండి? మనం ఒక అరటి పండు తింటే ఏమైనా అయిద్దా? అలాంటిదే అంత న్యాచురల్ గా మన కంపెనీ తయారు చేసిందండి. ఇవి మంచి చేసే కానీ చెడు చేసే అయితే కాదు. చూడండి, నేను మీ కళ్ళ ముందు తాగుతున్నాను లైవ్, గమనించండి. గ్లాస్ ఖాళీ అయిపోయింది. బయట పారాసిటమాల్ టాబ్లెట్ ఇరవై వేసేసుకుంటే ఐసీయూలో చేరాలి. ఇప్పుడు మనకి ఇంకా ప్రోగ్రామ్ కొంచెంసేపు కంటిన్యూ అయితే ఈ లోపల నేను బాగుంటాను లేదో మీకే కళ్ళ ముందు అర్థమైంది. మీటింగ్ చెప్పాలిగా నేను మీకు. Yeah right, very good. ఇంతవరకు అర్థమైందిగా? మన ప్రొడక్ట్స్ చాలా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం. అన్ని రకాల సమస్యలకు కూడా మన దగ్గర అద్భుతంగా పనిచేసే ప్రొడక్ట్స్ ఉన్నాయి, అద్భుతంగా పనిచేసే న్యూట్రిషన్స్ ఉన్నాయి ముందు. Yeah right. Next మన దగ్గర అండి ఇది ఆర్కిటిక్సీ అంటారు. సార్ ఇది దేనికి పనిచేసింది సార్ అంటే గుండెకు సంబంధించిన సమస్యలు. అంటే ఏంటి, మనకి సార్ కొలెస్ట్రాల్ ఫామ్ అయిందండి, అది క్లియర్ అవ్వాలండి నరాల లోపల, అలాంటి దానికి బాగా పనిచేసింది. కంటికి సంబంధించిన సమస్యలు, బ్రెయిన్ కి సంబంధించిన సమస్యలు, అండ్ మనకి మోకాళ్ళకి సంబంధించిన సమస్యలు. సార్ గుజ్జు అరిగిపోయిందండి, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయండి నాకు, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఆర్కిటెక్సీ బాగా పనిచేస్తుంది ముందు మీకు. యా రైట్. మన దగ్గర పేస్ట్ అండి. సార్ చాలా మందికి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి చిగుర్లు వాపు ఉండిద్ది, దంతాల్లోంచి బ్లీడింగ్ కారుతుండేది, కొంతమందికి సెన్సిటివిటీ అంటారు. నాకు పళ్ళల్లోంచి బ్లీడింగ్ ప్రాబ్లం ఉండేదండి. ఈ కంపెనీకి రాకముందు నేను ఆ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాడిని. ఈ కంపెనీ మీటింగ్ విన్నాక నేను ఫస్ట్ మా ఇంట్లో ఈ పేస్టే వాడానండి. వాడిన తర్వాత నా ప్రాబ్లం ఏదైతే ఉందో పళ్ళ నుంచి బ్లీడింగ్ ప్రాబ్లం, దానికి రిజల్ట్ కనపడింది. అప్పుడు నేను ఎస్ మన కస్టమర్స్ ద్వారా బిజినెస్ కూడా ఈజీగానే చేసేయచ్చు, ఎందుకంటే ప్రొడక్ట్ బాగుంది కదా, పీపుల్కి ఇస్తే తగ్గుతుంది కదా అన్న ఆలోచన నాకు బలంగా పడింది. ఇంకా ముందు మన పేస్ట్ అంటే చాలా అద్భుతంగా ఒక డెంటల్ డాక్టర్ తో సమానం అండి. మన పేస్ట్ మన దగ్గర ఉందంటే మనం డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది ముందు మీకు ముందు. రైట్, గమనించండి. మన కంపెనీ దగ్గర ఇలాంటి ప్రొడక్ట్స్ చాలా ఉంటాయండి. దగ్గర దగ్గరగా కంపెనీ రెండు వందల రకాల ఐటమ్స్ ని తయారు చేసింది. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి కంపెనీ కూడా. ముందు మన కస్టమర్ బేస్ మీద ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు, అసలు ఇది పెద్ద కష్టం కూడా కాదు ఒక మాటలో చెప్పాలంటే. మన కస్టమర్ బేస్ మీద కంపెనీ ఏదైతే పెట్టిందో థర్టీ నైన్ థౌసండ్ ని కంప్లీట్ చేయడానికి కంపెనీ మనకి నాలుగు రకాల ప్లాన్లు ఇచ్చిందండి. ఫస్ట్ స్లో ట్రాక్, సార్ నేను చిన్నగా మొదలు పెట్టుకుంటాను, yes. Medium track, fast track, super fast track. Sir ఎన్నిసార్లు చేయాలి సార్ అంటే ఒకే ఒక్కసారి. మనం ఫర్ ఎవర్ లో జాయిన్ అయిన తర్వాత ఒక్కసారి చేస్తే చాలు. సార్ నా కస్టమర్లు ఎక్కడ దొరుకుతారండి? ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా అందరూ మన కస్టమర్లే. ఎందుకనంటే ఈ రోజు ప్రతి ఇంట్లో ఒక ప్రాబ్లం కాదు, నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్నారండి? వాళ్ళందరికీ కూడా మీరు దీని గురించి చెప్పొచ్చు. వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి ఏం చేసిన వాళ్ళు అవుతారు? హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ చుట్టుపక్కల వాళ్ళు అవుతారు, కొంచెం సాయం చేయండి అంటారు. ప్రపంచంలో ఇంతకు మించి పెద్ద సాయం ఏది ఉండదండి. ఇదే అతి పెద్ద సాయం ఒక మాటలో చెప్పాలంటే ముందు మీకు. ఇది మీరు కంప్లీట్ చేసుకోనే చేసుకోగానే మిమ్మల్ని టీం వర్క్ లో ప్రమోట్ చేస్తామండి. అక్కడి నుంచి మీకు టీం వర్క్ మొదలైంది. సార్ ఈ slow track, medium track, fast track, super fast track అంటే ఏంటి? చాలా జాగ్రత్తగా గమనించండి ఒకసారి. ఆ కంపెనీ నాలుగు రకాల ప్లాన్లు ఇచ్చింది. ఏది? మీరు థర్టీ నైన్ థౌసండ్ బిజినెస్ ని కంప్లీట్ చేయడానికి. సార్ డైరెక్ట్ గా సూపర్ ఫాస్ట్ ట్రాక్ అంటే సార్ నా దగ్గర పదిహేను ఇరవై మంది కస్టమర్లు ఉన్నారండి, నేను అందరితో మాట్లాడాను సార్, అందరు రెడీగా ఉన్నారు సార్ అంటే అందరి దగ్గర ఆర్డర్ ఎంత వచ్చిందో రాసుకోండి, కంపెనీలో ఒకసారి డైరెక్ట్ గా బుక్ చేసుకోండి, మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఒకేసారి మీరు డైరెక్ట్ గా టూ సీసీని కంప్లీట్ చేసుకోవచ్చు ముందు మీకు. సార్ దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి? మిమ్మల్ని మీకు డైరెక్ట్ ఒక మేనేజర్ కనెక్షన్ లోకి వస్తారండి, సీనియర్ మేనేజర్ కూడా మీతో కనెక్షన్ లో ఉంటారు. ఒక స్పెషల్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది అంటే అందులో మిమ్మల్ని యాడ్ చేస్తారు ఇమీడియట్ గా మీరు అయిపోగానే ముందు. అండ్ మీరు ఇంటర్నేషనల్ వైడ్ గా ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా కానీ మీ మీ కింద వాళ్ళకి ఒక ఐడి క్రియేట్ చేయొచ్చు, వాళ్ళని మీ టీమ్ లో యాడ్ చేసుకోవచ్చు. అలాంటి బెనిఫిట్ కంపెనీ మీకు ప్రొవైడ్ చేసింది. టీం వర్క్ కి అటెండ్ అవటానికి ఫేస్బుక్ లో ఎలా టీం వర్క్ చేయాలి, ట్విట్టర్ లో ఎలా టీం వర్క్ చేయాలి, దీనికి సంబంధించి స్పెషల్ ట్రైనింగ్ క్లాసెస్ ఉన్నాయండి, దానికి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదండి నా దగ్గర అంతమంది కస్టమర్ లేరు సార్, ఒక పది మంది కస్టమర్లే ఉన్నారు, అయినా పర్లేదు నో ప్రాబ్లం, స్టార్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర వాళ్ళకి చెప్పారు, వాళ్ళు కావాలని అడిగారు, ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ చేశారు, వాళ్ళు వాడారు, వాళ్ళకి బాగుంది, వాళ్ళు ఇంకొంతమందికి చెప్పారు, మళ్ళీ ఆర్డర్ వచ్చింది, రెండు సార్లుగా కంప్లీట్ చేసుకోవచ్చు.
సార్ ఇక్కడ బెనిఫిట్స్ ఏంటి? మీరు ఇండియా మొత్తం మీద ఎక్కడైనా స్పాన్సరింగ్ చేసుకోవచ్చు. ముందు మీరు మీకు ఒకటి రెండు విధానాలు నేర్పిస్తాం. ముందు మీకు ముందు వన్ టు వన్ మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో మీకు one to one training classes ఇస్తారు. ముందు చెక్స్ కూడా మీరు డైరెక్ట్ గా కంప్లీట్ చేస్తే ఇరవై వేల నుంచి నలభై వేలు ప్రతి నెల తీసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు మనం పనిచేసిన దాన్ని బట్టి. నెక్స్ట్ లేదు సార్ ఎన్నిసార్లు చేయాలి సార్ ఈ ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో మన కస్టమర్ బేస్ అంటే కేవలం ఒక్కసారి చేస్తే చాలండి. ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో మీరు జాయిన్ అయిన తర్వాత ఒక్కసారి కంప్లీట్ చేస్తే చాలండి. ఈ స్లైడ్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి, very very most important slide. Sir ఏం చేయాలి సార్ వర్క్? రెండే రెండు రకాల వర్క్, ఒకటి కస్టమర్ బేస్, రెండోది team base. Sir customer base మీద ఎంతవరకు చేయాలి? థర్టీ నైన్ థౌసండ్ వరకు చేయాలి. సార్ ఎన్నిసార్లు చేయాలి? ఒక్కసారి చేస్తే చాలండి. అయిపోయిన తర్వాత మిమ్మల్ని టీం వర్క్ లో ప్రమోట్ చేస్తాం. తర్వాత కస్టమర్ కి మనకి ప్రొడక్ట్ కి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఇది అయిపోయిన తర్వాత తర్వాత మనం అంతా చేసేది ఏంటి? Team work, team work, team work. ఈ పాయింట్ ని బలంగా మైండ్ లో గుర్తుపెట్టుకోండి. మన బిజినెస్ లో మెయిన్ వర్క్ ఏంటంటే టీం వర్క్. కొంతమందికి ఆ ఒక మూడు నాలుగు రోజులు మీకు ట్రైనింగ్స్ ఉంటాయి. సార్ సార్ నాకు తెలియదు ఎలా చేయాలో, మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి, కస్టమర్ బేస్ మీద ఎలా చేయాలి, ఏమేమి ఉంటాయి, ఎలా డీల్ చేయాలి అనే దాని గురించి ఆ ట్రైనింగ్ క్లాస్కి అటెండ్ అయితే మీరే ఆటోమేటిక్ గా చేసేయగలరు. డెడ్ ఈజీ ఒక మాటలో చెప్పాలంటే ముందు. సో కొంతమందికి ఆఫర్ కింద కంపెనీ కొంత కూడా తగ్గించేది, అది అందరికీ కాదండి. ఎవరైతే సీరియస్ గా ట్రైనింగ్స్ కి అటెండ్ అవుతారో వాళ్ళకు మాత్రమే ఇచ్చింది కంపెనీ ముందు. సో చాలా జాగ్రత్తగా అటెండ్ అవ్వండి ముందు, చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది, ఎంతమంది క్లారిటీ వచ్చింది? ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మేడం అండి చదువుకున్నారు ముందు, మీకు బీఈడి చదువుకున్నారు మేడం ముందు, బయట కొన్ని రకాల జాబ్స్ కూడా చేశారు. ఇప్పుడు మన బిజినెస్ ని ఫుల్ టైమ్ గా చేస్తున్నారు ఆవిడ. ముజీబ్ పదిహేడు వేలు. ఇంకా చాలా పెద్ద పెద్ద చెక్స్ ఉన్నాయండి నా దగ్గర అవైలబుల్ ఉన్నంత వరకు నేను మీకు చూపిస్తాను. ఒక మేడం అండి గమనించండి, ఇవిడ ట్రాక్ రికార్డు గమనించండి, ఏడు వేల రెండు వందల డెబ్బై ఒకటి, తర్వాత నెక్స్ట్ మంత్ పన్నెండు వేల నూట డెబ్బై రెండు, తర్వాత మూడో నెల ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు. రాజ్యలక్ష్మి అని చెప్పేసి మా టీంలో వన్ ఆఫ్ the చాలా బాగా చేసేటువంటి మేడం అండి. డికార్ అని చెప్పేసి ఆ ఈయన ఈయన చెక్ చూడండి, ఇరవై వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. చూడండి, గమనించండి ఒకసారి, ప్రతి నెల మీకు అకౌంట్ లో పదిహేనో తారీఖు కల్లా మీ అకౌంట్ లో డిపాజిట్ అయిపోతుంది ముందు మీకు. మేడం అండి జాయిన్ అయ్యి మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, మేబీ నవంబర్ లో జాయిన్ అయ్యారు అనుకుంటున్నాను. లాస్ట్ మంత్ ఇక్కడ జనవరిలో తీసుకుని వచ్చాక ముప్పై వేల డెబ్బై ఆరు రూపాయల తొంభై ఎనిమిది పైసలు రికార్డ్స్ బద్దలు కొట్టేశారు మేడం ముందు. ఝాన్సీ మేడం ఎంబీఏ చదువుకున్నారండి మేడం ముందు. మీకు చాలా అద్భుతంగా బిజినెస్ చేస్తున్నారు ఆవిడ. అందరితో మీతో మాట్లాడచ్చలేను కానీ ఒక మేడం ని లైవ్ లో తీసుకుంటానండి. ఆ సో మనకి ఇప్పుడు అవైలబుల్ గా ఉన్న ఒక మేడం ని లైవ్ లో తీసుకుంటాను, రాజ్యలక్ష్మి మేడం నేను లైవ్ లో తీసుకుంటాను ఒకసారి ముందు. మీకు వీడియో కూడా ఆన్ చేసుకోండి మేడం, వీడియో ఆప్షన్ కూడా ఇచ్చాను ఒకసారి ఒకసారి ముందు. Madam good evening madam.
Good evening sir.
Madam ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను గుంటూరు సార్.
గుంటూరు నుంచి మాట్లాడుతున్నారు. యా, అసలు మీకు ఈ కంపెనీ ఎలా పరిచయం అయిందండి?
అవును నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్ ఒక వన్ ఇయర్. నేను ఆ గ్యాప్
మేడం కొంచెం పెద్ద వాయిస్ గా మాట్లాడండి సార్.
నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్, ఒక వన్ ఇయర్ అవుతుంది. ఈ గ్యాప్ లో మా బ్రదర్ చెప్పారు సార్ ఒక రోజు, నేను కంప్యూటర్ కోచింగ్స్ అవి తీసుకుంటూ ఉన్నప్పుడు చెప్పాడు, అరే ఒక మంచి ఆపర్చునిటీ ఉందిరా, నువ్వు ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు part time and full time, ఒకసారి విను మీటింగ్ వినంటే అప్పుడు మీరే చెప్పారు సార్ ట్రైనింగ్.
ఓకే
ఆ రోజు నేను విన్నాను సార్, నాకైతే చాలా బాగా అనిపించింది.
ఓకే,
బయట అప్పటికి కూడా నేను జాబ్స్ చేస్తున్నాను, దాంట్లో కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి నాకు ఇది ప్లాన్ వినిన తర్వాత ఇంట్రెస్ట్ అనిపించి నేను జాయిన్ అయ్యాను సార్.
మీకు ఇదివరకు ఈ కంపెనీలోకి రాకముందు ఏం జాబ్ చేసేవాళ్ళమ్మా మీరు?
అంటే నాది కంప్యూటర్ కి సంబంధించింది సార్, బిఎస్సి కంప్యూటర్స్ అన్నమాట. సో దానికి రిలేటెడ్ గానే నేను కంప్యూటర్ రిలేటెడ్ వర్క్ చూసుకున్నాను సార్. ఇక్కడ గుంటూరులోనే ఒక టెన్ థౌసండ్ ఇచ్చేవాళ్ళు సార్, ఎయిట్ అవర్స్ వర్క్ చేయాలి అక్కడ, ఇంకా మనకి లీవ్స్ కూడా ఉండవు.
రోజుకి ఎనిమిది గంటలు చేస్తే మీకు పదివేలు ఇచ్చేవాళ్ళు ముందు మీకు.
అవును సార్, అవును.
Yeah right. మీరు ఈ కంపెనీలోకి జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మీరు customer base thirty seven thousand చేయాలి. మీరు ఏ ట్రాక్ ద్వారా కంప్లీట్ చేశారు?
నేను సూపర్ ఫాస్ట్ ట్రాక్ సెలెక్ట్ చేసుకున్నాను సార్, ఎందుకంటే మా ఫ్యామిలీలోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. సో కస్టమర్స్ ముందుగానే డైరెక్ట్ గా నేనే తీసుకున్నాను సార్.
ఓకే,
కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇంకా టీం వర్క్ స్టార్ట్ చేశాను,
అందరికీ కస్టమర్స్ కి ఇచ్చేశారు.
ఇచ్చేసాను సార్. కొన్ని మా ఫ్యామిలీలో యూజ్ చేసి
ఇప్పుడు ఇచ్చిన వాళ్ళందరికీ ప్రొడక్ట్స్ బాగానే పనిచేసినాయా? రిజల్ట్స్ బాగానే ఉన్నాయా?
ఫస్ట్ సార్ మా ఫ్యామిలీలో యూజ్ చేసి మా మదర్ సాటిస్ఫై అయిన తర్వాత అప్పుడు ఇచ్చాం సార్. అప్పుడు వాళ్ళందరూ కూడా నమ్మకంగా రిజల్ట్ చూసారు కాబట్టి అప్పుడు వాళ్ళు తీసుకున్నారు.
ఓకే
తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా డైలీ కస్టమర్స్ గా అయ్యారు సార్.
ఓకే, మీరు ఏ ఏ ప్రాబ్లం సంబంధించి ఇచ్చారమ్మా?
ఫస్ట్ మా మదర్ కి వచ్చేసి ఫస్ట్ మెయిన్ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇచ్చాను సార్. ఒక త్రీ మంత్స్ వాడాము, మొత్తం టోటల్ క్యూర్ అయింది. ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి సార్.
యా
ఇంకొకటి వచ్చేసి నీ పెయిన్స్ కి సంబంధించి వేరొక మా మదర్ కి సేమ్ ప్రాబ్లమ్, వాళ్ళ రిలేటివ్ వేరే ఒక ఆమె ఉంటే ఆమెకు కూడా ఇచ్చాం.
యా రైట్. నెక్స్ట్ తర్వాత టీం వర్క్ స్టార్ట్ చేశారు. అంటే టీం వర్క్ ఈజీగానే ఉండిద్దా? అందరు చేయగలరా? అంటే మన వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి అమ్మో టీం వర్క్ నేను చేయగలనా లేనా అనేటువంటి ఒక ఆలోచన ఉండిద్ది ముందు మీకు.
ఓకే, అందరూ చేయొచ్చు సార్, బట్ ఏంటంటే ట్రైనింగ్ తీసుకోవాలి సార్. ట్రైనింగ్ తీసుకోకుండా చేయలేరు సార్.
యా
ట్రైనింగ్ తీసుకుంటూ మన సపోర్ట్ తీసుకుంటే ఎవరైనా చేయగలరు, దాంట్లో డౌట్ ఏమి లేదు.
ఎవరు మీ గోల్ ఏంటమ్మా ఈ కంపెనీలో? అసలు మీరు ఏం అచీవ్ అవుదాం అనుకుంటున్నారు ఈ కంపెనీ ద్వారా మీరు?
ఈ కంపెనీ ద్వారా సార్ మెయిన్ అయితే ఒక రెండు కోట్లు ఎర్న్ చేయాలనుకుంటున్నాను సార్. అది ఎప్పటికైనా కానివ్వండి, ఒక రెండు కోట్లు రీచ్ అవ్వాలి. అట్లనే సోరింగ్ మేనేజర్ అనే పొజిషన్ కూడా దాటాలి సార్. ఈ రెండు sir నా గోల్స్ అనేవి.
Yeah very good, yeah very good. అమ్మ మీరు ఏమన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారా లేదు పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారా? చాలా మందికి ఆలోచన ఉంటుంది అనమాట, సార్ మాది వెరీ పూర్ ఫ్యామిలీ సార్ అని అనుకుంటుంటారు.
రిచ్ ఏం కాదు సార్, పూర్ ఫ్యామిలీ నుండే వచ్చాను సార్. నేను స్టార్టింగ్ లో టూ సీట్స్ చేయడానికి కూడా నేను చాలా డేర్ చేసి ముందుకు దిగాను సార్, మనీ లేని సిచ్యువేషన్ లో కూడా. బట్ అంత డేర్ చేసి దిగినందుకు ఆ నెక్స్ట్ టూ మంత్స్ లోనే నేను అది కవర్ చేసుకోగలిగాను.
Yeah very good, very good. Thank you madam, thank you very much, thank you madam.
Okay sir.
అండి వాళ్ళ ఇల్లు అనమాట, నేను చూశాను ఒకసారి వెళ్ళి, చిన్న పూరి గుడుసు. ఆవిడ నిజంగా ఆవిడ మైండ్ సెట్ కి అనుకోవచ్చు నేను అసలు ముందు మీకు లైఫ్ లో గెలవాలి, ముందుకెళ్ళాలి. బయట ఆవిడ ఇదివరకు ఈ కంపెనీలో ఒక రాకముందు ఎనిమిది వేలు పదివేలు కోసం ఎనిమిది గంటలు పనిచేసేదండి. ఒక్కోసారి పది గంటలు కూడా అయ్యేదంట. వాళ్ళు పంపించే వాళ్ళు కాదంట, కంప్యూటర్ దగ్గర ఏదో ఆపరేటర్ గా చేసేదంట ముందు మీకు. ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఎప్పుడో ఏడు గంటలకో ఎనిమిది గంటలకో వదిలేవాళ్ళంట. మళ్ళీ ఇంటికి వెళ్ళే లోపల ఇంకో గంట గంటన్నర పెట్టేదంట. అంటే రోజుకు పన్నెండు గంటలు పని చేస్తేనే ఆవిడకి డబ్బులు వచ్చాయి, నెల మొత్తం మీద పదివేలు. అలాంటిది ఇప్పుడు సరదాగా ఇంటి దగ్గరుండి ఒక ఇరవై పాతిక వేలు సంపాదిస్తున్నారు.
ఇలా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ముందు మీకు ముందు మీకు టీం వర్క్ మీరు ఎలా సక్సెస్ అవ్వాలి అదంతా మా బాధ్యత. టీం రిక్రూషన్ ఎలా చేయాలి, ఆ ట్రైనింగ్స్ అన్ని మేము ప్రొవైడ్ చేస్తామండి. ముందు మీకు ముందు మీకు మీరు చేయాల్సిన పనుల్లో ఒకటి ఏంటంటే కస్టమర్ బేస్ మీద ఎలా చేయాలి అనేది మీరు చూడండి చాలంటే. టీం వర్క్ ఎలా సక్సెస్ అవ్వాలి, మీకు ఎవ్రీ మంత్ ఇరవై వేలు ఎలా రావాలి, ఎవ్రీ మంత్ మీకు ముప్పై వేలు ఎలా రావాలి, ఆ విషయాలన్నీ మేము చూసుకుంటాం ముందు మీకు. అర్థమైందా? అర్థం కాలేదు? I hope that మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. యా రైట్ సార్, చాలా అద్భుతంగా చూపించారు ముందు. మేము కూడా సార్ మరి when I have to start sir, ఎప్పుడు స్టార్ట్ చేయాలి నేను ముందు మీకు ముందు? Take decision, start immediately. Immediate గా స్టార్ట్ చేయండి ముందు మీకు, ఆలస్యం చేసుకోవద్దు ముందు. నెక్స్ట్ మీకు మూడు రోజులు కంటిన్యూస్ గా ట్రైనింగ్స్ ఉంటాయండి ముందు మీకు. ఏ ట్రైనింగ్ కూడా మీరు మిస్ అవ్వకూడదు ముందు మీకు. ముందు మీకు అప్లికేషన్ ఎవరైతే రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ చేస్తారో, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మూడు నుంచి నాలుగు రోజులు కంటిన్యూస్ గా ట్రైనింగ్స్ ఉంటాయి. అప్పుడు మీరు నెక్స్ట్ కస్టమర్ బేస్ మీద వర్క్ స్టార్ట్ చేయొచ్చు. చాలా మంది ఏమనుకుంటారు, ఒక వారం ఆగి స్టార్ట్ చేద్దాం, ఇప్పటికే జీవితంలో సగం జీవితం అయిపోయింది, ఇప్పుడు కూడా ఆలస్యం చేసుకున్నాం అనుకోండి జీవితంలో మన జీవితాన్ని ఎవరు మార్చలేరండి. అర్థమైందా? ఆలస్యం అమృతం విషం. Good things do not be delayed. ఇది ఒక మంచి విషయం, మీ జీవితాన్ని మార్చే అవకాశం. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, కళ్ళు మూసుకొని మీరు దిగితే చాలు. ఇంకొక విషయం ఏంటంటే, నేను మీకు ఈ పాయింట్ నొక్కి మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే అవకాశాన్ని తీసుకెళ్లి మీరు ఏదో మీ ఫ్రెండ్కి చెప్పారనుకోండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పారనుకోండి, వాళ్ళు ఏమంటారో చెప్పంటారా, ఇవన్నీ ఎందుకురా నీకు, ఏదో ఒక ఐదు వేలు పదివేల రూపాయలు ఉద్యోగం చేసుకోక ఏదో బిజినెస్ అంటున్నావు, అసలు ఇవన్నీ నువ్వు చేయగలవా? మన ఇండియాలో అండి తొంభై తొమ్మిది పర్సెంటేజ్ ఆఫ్ పీపుల్ అంతా కూడా మిమ్మల్ని కిందకి లాగాలి అనే యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులే కానీ మిమ్మల్ని ఎంకరేజ్ చేద్దాం అనే యాటిట్యూడ్ వ్యక్తులు ఉండరంట. వాళ్ళ మాటలు కానీ విన్నారంటే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటారు. మీరు ఉంటారుగా, నేను అదేదో డైలాగ్ ఉంటుంది, నేను సీతయ్య ఎవరి మాట వినను. కొంతకాలం మీరు అలా ఉండండి, ఈ బిజినెస్ లో యాభై వేలు స్టేజ్కి వెళ్తారు, అప్పుడు అందరూ మీ మాట వింటారు. అలా ఉంటేనే మీరు ఈ బిజినెస్ లో గెలవగలరు. మీరు తీసుకెళ్ళి బిజినెస్ ఆ మీ పెదనాన్న దగ్గర తీసుకెళ్ళో, మీ అన్నయ్య దగ్గర తీసుకెళ్ళో, అన్నయ్య మంచి బిజినెస్ అంటే ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ అంటే జాయిన్ అవ్వమంటారు అని అడుగుతారు. ఎంత మీరా ఆయన? ఇప్పుడు మీరు ఒక గ్రామ్ బంగారం ఎంత ఉంది ఇవాళ అనే విషయం ఎవరికి తెలిసిద్ది? మీరు గోల్డ్ షాప్ లోకి వెళ్ళి అడగండి, అతనున్న మేనేజర్ చెప్తాడు. అంతేగాని మీరు ఒక ఈ ఇనప సామాన్లు అమ్ముకునే వాడి దగ్గరికి వెళ్ళి ఏమయ్యా ఒక గోల్డ్ ఒక గ్రామ్ ఇవాళ ఎంత ఉందయ్యా అంటే వాడిని ఇనప సామాన్లు ఎంత ఉందో అడిగితే చెప్తాడు. మీకు అర్థమైందా? ఈ బిజినెస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే, మీరు సక్సెస్ అవ్వాలి అంటే మమ్మల్ని అడగాలి. అంటే అసలు ఏమీ తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వమంటావా, ఇందులో సక్సెస్ ఉండిద్ది అంటావా? అతను అడిగితే ఏం చెప్తాడు? ఇనప సామాన్ల దగ్గరికి వెళ్ళి గోల్డ్ అడిగినట్టు ఉండి. అర్థమైందా? అర్థం కాలేదు.
క్లారిటీ వచ్చిందా లేదా? కొంతమంది ఇంకోటి ఏమనుకుంటారు, ఇంకొక నెగిటివ్ థాట్స్ కూడా ఉంటాయి. కస్టమర్ బేస్ బేస్ ముప్పై ఏడు వేలు చేయమంటారు, ఇదేమన్నా ఇన్వెస్ట్మెంట్ ఏమన్నా? అది ఇన్వెస్ట్మెంట్ కాదండి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటయ్యా అంటే మీరు ఒక బిజినెస్ ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే ఒక షాప్ ఒకటి ఓపెన్ చేయాలి, అవునా కదా? షాప్ కి అడ్వాన్స్ ఎవరు కట్టాలి? మనమే కట్టాలి. ఒక ఎనభై వేలు తొంభై వేలు ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఆ డబ్బులు ఏమైనా వస్తాయా? రావు. తర్వాత స్టాక్ స్టాక్ తెచ్చుకోవాలి, దానికి ఒక పది లక్షలు పెట్టాలి, అవునా కాదా? అలాంటిది కూడా చేయాల్సిన అవసరం లేదు ముందు మీకు ఇక్కడ. దాంట్లో ఎవరైనా శాలరీ వర్కర్స్ అని పెట్టుకుంటే వాళ్ళ శాలరీలు కూడా మనమే పే చేయాలి. అదే ఉన్నా ఉందా? అది మనం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అర్థం కాలేదా? ఇక్కడ అవన్నీ కంపెనీ చూసుకుంటుందండి. మన కస్టమర్ టీమ్ బేస్, ఎక్కువగా టీమ్ బేస్ వర్క్ చేస్తే చాలా ముందు. ఇది ఫస్ట్ మీకు అనుభవం రావడం కోసం పెట్టిన వర్క్ అంటే కంపెనీ కస్టమర్ బేస్ మీద ఏదైతే ఉందో అది మీకు ఒక ఎక్స్పీరియన్స్ రావడం కోసం, అసలు ఏంటి ఏమేమి ఉన్నాయి మన దగ్గర ఆ విషయం మీకు తెలియడం కోసం కంపెనీ మీకు పెట్టిన బిజినెస్ అంతే ముందు మీకు. అర్థమైందా? అర్థం కాదు. కొంతమంది ఇంకొక ఆలోచన కూడా ఉండింది, సార్ నేను సూట్ అవుతానంటారా, నేను ఇలాంటి కంపెనీలో చేయగలనంటారా? ప్రతి ఒక్క వ్యక్తి సూట్ అవుతారండి, మీరు ఆలోచించకుండా జాయిన్ అవ్వచ్చు.